భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు డిపోకి తెలంగాణ ప్రభుత్వం కేటాయించిన లహరి బస్సులను పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం హనుమాన్ టెంపుల్ వరకు బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేశారని తెలిపారు. ప్రజల సౌకర్యార్థం నూతన బస్సులు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ 4 లహరి బస్సులు కేటాయించినందుకు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికల్లో చెప్పిన విధంగా 6 గ్యారంటీ పథకాలను 100 రోజులు అమలు చేస్తామని ఏదైతే చెప్పినారో మరి ఆ మేరకు మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోనే 2 గ్యారంటీ పథకాలను ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందులో ప్రధానంగా మహాలక్ష్మి పథకంలో తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించాలనేటువంటిది ఏదైతే ఉందో అది మరి మొట్టమొదటిసారిగా మరి ప్రారంభం చేయడం జరిగింది. తర్వాత పేదవాళ్లకు వైద్యం అందించే కార్యక్రమం 5 లక్షలు ఉన్న దాన్ని 10 లక్షల వరకు పెంచి మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ మరి పథకంలో 10 లక్షల రూపాయల పథకాన్ని ప్రారంభించారు. మరి కొద్ది రోజుల్లో మరి మిగతా 2 గ్యారంటీ పథకాల్లో మరి ముఖ్యమైనటువంటి 500కే గ్యాస్ బండ, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రేపు మరి కొద్ది రోజుల్లో ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో మహిళలు మరి ఉచిత ప్రయాణం వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 15 కోట్ల 30 లక్షల మంది మహిళా సోదరిమణులు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. మరి ఇవాళ అదే కాకుండా ఇంకా మహిళా సోదరిమణులకు అందరికీ కూడా ఇంకా విస్తృతంగా ఆర్టీసీలో ప్రయాణం మరి చేయాలని చెప్పేసి అందించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆర్టీసీ బస్సులు కూడా కొత్తవి మరి నిన్ననే ప్రారంభం చేయడం జరిగింది. అందులో భాగంగా మన పినపాక నియోజకవర్గానికి దాదాపు 4 బస్సులు ఆర్టీసీ బస్సులు అడిగిందే తడవుగా మన పినపాక నియోజకవర్గానికి ఆర్టీసీ బస్సులు 4 బస్సులు ఇచ్చినటువంటి కొత్త బస్సులు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆర్టీసీ శాఖ మంత్రి వారి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు నా తరపున, పినపాక నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.